అంటే ఇదే పెద్ద మనిషి chandrababu నాయుడు నోట్లో నుంచి వచ్చే మాటలు ఏమిటి? సూపర్ సిక్స్ అంటే ఏమిటి నాకు గుర్తులేదే అని అంటా ఉన్నాడు. సూపర్ సిక్సా, సూపర్ సెవెనా, ఇవా డబ్బులు లేవు రాష్ట్రంలో అని ఇవాళ అంటా ఉన్నాడు. ఇవాళ నిజంగా ఇదే పెద్ద మనిషి chandrababu నాయుడు అడుగుతానా, ఎన్నికలప్పుడు ఈ పెద్ద మనిషి chandrababu నాయుడు గారు అన్న మాటలు ఏమిటి? ఎన్నికలప్పుడు ఈ పెద్ద మనిషి chandrababu నాయుడు గారు ప్రతి ఎమ్మెల్యే అభ్యర్థిని ఇంటికి పంపించి డోర్ టు డోర్ క్యాంపెయిన్ చేస్తూ అన్న మాటలు ఏమిటి? పిల్లాడు కనపడితే చాలు, నీకు పదహైదు వేలు, నీకు పదహైదు వేలు, నీకు పదహైదు వేలు, నీకు పదహైదు వేలు సంతోషమా? ఇంట్లో నుంచి ఇంట్లో నుంచి ఆ పిల్లల అమ్మ బయటకు వచ్చింది అని అంటే, ఆ అమ్మ బయటకు వచ్చిందనంటే, ఆ అమ్మతో పాటు వారి చిన్నమ్మనో వారి పెద్దమ్మనో బయటకు వచ్చిందనంటే నీకు పద్దెనిమిది వేలు, నీకు పద్దెనిమిది వేలు, నీకు పద్దెనిమిది వేలు సంతోషమా అని అనేవాడు. ఇంట్లో నుంచి యాభై ఏళ్ళ ఇంట్లో నుంచి యాభై ఏళ్ళ పైచిలుకు ఉన్న మహిళ బయటకు వస్తే చాలు, ఇంట్లో నుంచి యాభై ఏళ్ళు పైచిలుకు ఉన్న మహిళ బయటకు వస్తే చాలు, జగనన్న చేయూత కింద ఇచ్చింది నీకు కేవలం పద్దెనిమిది వేలే, చంద్రన్న వస్తున్నాడు మీకు సంవత్సరానికి నలభై ఎనిమిది వేలు ఇస్తాడు, నీకు సంతోషమా అని చెప్పనేవాడు. ఇదే చేద్దామని పెద్ద chandrababu నాయుడు ఇంట్లో నుంచి ఒక ఇరవై ఏళ్ళ పిల్లాడు బయటకు వస్తే చాలు, చంద్రన్న వస్తున్నాడు నీకు నెలకు మూడు వేలు సంతోషమా నీకు అని అనేవాడు. ఇంట్లో నుంచి కండువా వేసుకొని రైతు బయటకు వస్తే నీకు ఇరవై వేలు సంతోషమా అని అనేవాడు. నేను అడుగుతా ఉన్నా, సూపర్ సిక్స్లు అన్నావు, సూపర్ సెవెన్లు అన్నావు, ఇంటింటికి వెళ్ళి అబద్ధాలు చెప్పావు, మోసం చేస్తా ఉన్నావు. మోసంలో నుంచి కోపం పుడతా ఉంది. ఆ కోపంలో ప్రజలు రోడ్డు ఎక్కకూడదు అని చెప్పి, ప్రజల తరపున ఎవరు ఉండకూడదు అని చెప్పి ఎంతటి దుర్మార్గంగా కేసులు పెడతా ఉన్నారు, ఎంత దుర్మార్గంగా పోలీసు వ్యవస్థను మీరు వాడుకుంటా ఉన్నారు. ఇవన్నీ గమనించమని చెప్పి ప్రజలను కోరుతా ఉన్నా. chandrababu నాయుడు గారికి ఇప్పటికైనా గట్టిగా చెప్తా ఉన్నా, అయ్యా chandrababu నాయుడు గారు, చేసిన తప్పులు ఒప్పుకోండి, ప్రజలను క్షమాపణ అడగండి, అడిగి ప్రజలకు చేతనైన మంచి చేసే కార్యక్రమం చేయమని అడుగుతా ఉన్నా. ఇలా చేయకపోతే మీ పుట్టగతులు ఉండవు. వేగంగా మీ పాపాలన్నీ పండుతా ఉన్నాయి. శిశుపాలుని పాపాల మాదిరిగా మీ పాపాలు చాలా వేగంగా పండుతా ఉన్నాయి. మీ ప్రభుత్వం మీ ప్రభుత్వం నెక్స్ట్ ఎలక్షన్లలో సింగిల్ డిజిట్లు కూడా రాని పరిస్థితిలోకి మీ ప్రభుత్వం పోతుంది అన్నది కూడా ఇదే సందర్భంగా తెలియజేస్తా ఉన్నాను.
ఏళ్ల రెడ్డిని, తలశిల రఘురాముని అరెస్ట్ చేయడం ద్వారా మిమ్మల్ని భయపెట్టాలని చూస్తుంది ప్రభుత్వం. పార్టీ కార్యాలయం మీద మిమ్మల్ని భయపెట్టాలని చూస్తుంది అనుకుంటున్నారా?
ఎవరిని ఎంపీ పరిస్థితి ఆరోగ్యపరంగా నేను అడగలేదు, కుశల ప్రశ్నలు మాత్రమే వేసినాను. నన్ను చూస్తాను, ఆయన ఏడ్చాడు, ధైర్యంగా ఉండు అని చెప్పినాను. తన భార్య కూడా నాతో పాటు వచ్చింది కాబట్టి ఆ తర్వాత టాపిక్ పిల్లలు, పిల్లల చదువులు, ధైర్యంగా ఎదుర్కోవాల్సిన సమస్యల మీద దాని మీద మాట్లాడటమే జరిగింది. కానీ నాకు ఇది తట్టలేదు, దీని గురించి నాకు తెలియదు.
సార్, దాడిలో ఉన్న ముగ్గురు, దాడి ఈ ఘటనలో ఉన్న మిగిలిన ముగ్గురిని కూడా అరెస్ట్ చేస్తాం, దీని వెనక జగన్ ఉంటే విచారణకు సిద్ధమా అంటున్నారు.
వాళ్ళు ఏమైనా చేసుకోవచ్చు, రాక్షస పాలన జరుగుతూ ఉంది. వాళ్ళు ఏం చేసినా పైన దేవుడు ఉన్నాడు, దేవుడే మొట్టికాయలు వేస్తాడు.
ఎలా ముందుకెళ్ళబోతారు?
Please subscribe dot news.